నిలువునామం తాల్చినంత.
Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే మేమైతే చెరువు గట్టుకు అయితే వెళ్తున్నాం అనమాట. సో అందుకనే నేను నీట్గా తయారైపోయినా. సో వీడియోస్ పెట్టక చాలా లేట్ అవుతుంది అనమాట. సో నేను కూడా వర్క్ చేసుకోవాలి కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది, ఏమనుకోకండి. సో ఇప్పుడైతే మనమైతే వీడియో అయితే చూద్దాం. సో మేమేం చేసినాం, ఎక్కడెక్కడ తిరిగినాం అనేది చూపిస్తాం అనమాట వీడియోలో. చూడండి, మొత్తానికైతే మనం తయారైపోయినాం. సో వెళ్తున్నా చూడండి. మేమైతే ఎప్పుడైతే దేవుని కాడికి పోదామని ప్లాన్ వేసుకుంటామో సో ఆ రోజు అయితేనే మాకైతే వర్షం అయితే పడుతుంది. సో ఇప్పుడైతే బంకులు ఆపినాం అనమాట. అన్న రారా అని పిలుస్తుంటే అన్న రానే వస్తలేడు అన్న అయితే. చూడండి, సో వాన అయితే ఎట్లా కొడుతుంది చూడండి. మేము ఎప్పుడు పోదామన్నా కానీ వాన అయితే స్టార్ట్ అయింది అనమాట. మేము వచ్చే ముందరనే మబ్బులు పట్టింది కానీ మేము లైట్ ఏం రాదులే అనుకున్నాం. సో ఇది ఇప్పుడైతే వాన అయితే మస్తు పడుతుంది. నేనైతే పచ్చిగా అయినా. సో చూడుర్రి, ఇంకా ఇంకా బ్యాగ్ చూడుర్రి. సో చూడుర్రి ఫ్రెండ్స్, ఇగో ఆడైతే అసలు ఇంకా చాలా పచ్చిగా అయింది ఆడు. వాడు ముఖం చూపిస్తలేడు, వాడు భయపడుతుండు. సో బంక్ అయితే వచ్చినాం, బైక్ తీసుకొని అయితే బంక్ అయితే వచ్చినాం పెట్రోల్ కొట్టిస్తాను. ఆహా, ఎంత వాన పడుతుంది. మేము పోయే పోయే మూమెంట్లోనే ఎప్పుడు వాన పడుతూనే ఉంది. ఎప్పుడైతే దేవుని కాడికి ప్రశాంతంగా ఉందని పోతామో అప్పుడే వాన పడుతుంది. ఇక్కడ దాకా కొడుతుంది వాన. సో వాళ్ళు దాచుకుంటున్నారు. సో చూడండి గాయస్, మొత్తానికైతే మనం అయితే వచ్చేసినాం అనమాట. సో చూడండి, సో ఇక్కడైతే పడుకుంటారు అనమాట. ఎలా ఉందో చూడండి. అక్కడైతే మేము వెళ్ళేసరికి అయితే అక్కడ కూడా వర్షం అయితే పడుతుంది. సో మొత్తానికైతే మాకు పోయేదాకా వర్షం అయితే పడ్డది అనమాట. చూడండి నెక్స్ట్ ఏం జరుగుతుందో. ఇక్కడైతే కార్లు, బైక్లు, వెహికల్స్ అన్నీ అయితే ఇక్కడైతే పార్కింగ్ చేసిర్రు అనమాట పైన అయితే. సో చూడండి ఎలా ఉన్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేమైతే చెరువు గట్టుకు అయితే వచ్చినాం అనమాట. సో అక్కడ కూడా వాన అయితే స్టార్ట్ అయింది అనమాట మేము వెళ్ళినాకనే. సో మేమైతే నైట్ అయితే టెన్ అయిందనమాట వెళ్ళేసరికి. సో మాకు చాలా ఇబ్బంది అయిందనమాట, మొత్తం తడుచుకుంటే వెళ్ళినాం. అక్కడ ఇప్పుడైతే మేము వెళ్ళాక కూడా వర్షం అయితే పడుతుంది. సో పడుతున్నా కానీ సో చినుకు చినుకు లైట్గా పడుతున్నాయి. మేము ఏం చేసినాం, దర్శనానికి అయితే ఎవరు లేరని సో మేము దర్శనం చేసుకుందాం అయితే బయలుదేరినాం అనమాట పైకి అయితే. చూడండి.
డేంజరస్, వెరీ డేంజరస్ బ్రో. రాయి తాకింది. ఇంకో వస్తలేడు. శ్రీరంగనే పోయేది అల్లకి.
ఓయమ్మ ఓయమ్మ, ఆతరంగా ఎట్లా పోతాం మళ్ళా?
వీడియో కూడా ఇంకా
ఓయ్ అమ్మ,
సింపుల్ వాళ్ళకి వెళ్తున్నాను.
చక్కగా నడుస్తుంది, నడుస్తాం కానీ వద్దు, జర కష్టం.
అంత బాగాలేదు మనకి.
సో చూడండి ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికైతే పైకి అయితే వెళ్ళాం అనమాట. సో మాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. సో ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి ఎత్తు చూస్తేనైతే చాలా భయం వేసింది అనమాట. సో చూడండి ఎలా ఉంది అక్కడైతే, మొత్తం ఎలా అవుపిస్తుందో చూడండి అక్కడ. నాకైతే చాలా మంచిగా అనిపించింది అంట. మాకైతే ఎంత బాగుందో చూడండి ఒకసారి.
ఆహా ఆహా ఆహా, ఏమన్నా అదృష్టంతో వస్తుందా పువ్వు నాది? ఓం నమః శివాయ. ఆహా, అదృష్టం అదృష్టం. పట్టుది.
మీరే మీరే తీసుకురాక.
అది మేము స్పెషల్ చేయించుకున్నాం దేవుని కాడ అభిషేకంలో కావాలని, అందులో ముంచి తీసుకొచ్చాం. చెయ్యి అందుతట్లేదు, ఆయన లేడు కదా ఇప్పుడు.
ఓకే,
రేపు ఉంటా.
ఓకే.
అంతేనా?
అలా నవ్వి రేటు జారుకున్న పడుతున్నావు మనం నవ్వి నవ్వి
ఏమన్నా అన్నీ ఉన్నాయి కానీ తేడా.
చిన్న నవ్వి నవ్వి కుక్కలు కలిసి కూడా పడుతుంది చిన్న మంచిగా వాడన జర తలకి
ఎనీ టైం డల్ అని
తీసుకుంటావారా?
బొట్టు పెట్టుకోవాలంటూ
పెట్టుకో, అక్కడ పోతూనే
బొట్టు పెట్టుకురా.
వస్తున్నాం కదా వాడిని వీడియో
ఏం చేస్తున్నారు? టచ్ చేసాను కా దేవుని.
టచ్ చేయాలి నాన్న దేవుణ్ణి.
ఉందేమో అని ట్రై చేస్తున్నాం.
ఇష్టం. ఇంతకుముందుకు వచ్చినప్పుడు అయితే ముట్టుకొని ఇచ్చారు.
ఇంతకుముందు ఉండే.
ఇదంతా
ఇప్పుడు
మొన్న మొన్న
వేసారు, ఇది లేనే
లేదు అప్పుడు.
నిన్న మొన్న వేసి.
లేదు ఇది మొత్తం.
అసలు లేదు. మేము చూస్తున్న కంచైనా అదేవి లేవు అసలు.
ఏ స- స- రెండు సంవత్సరాలు అవుతుంది వేసి.
డైరెక్ట్ మేమే దగ్గర పోయి అభిషేకం చేసేది.
చాలా వేసిరు ఆడ. నిలువునామం తాల్చినంత.
సో ఇప్పుడైతే అయిపోయింది అనమాట అది.